ఉప్పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి ఆ శ్రీరామచంద్రుడి దయతోటి మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెప్తూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. అయితే ఈరోజు నేను మంచి ఒక ఐటెం తయారు చేస్తున్నాను. అదేంటంటే కేసరి బూరెలు అండి. దాన్నే ప్రసాదం బూరెలు అంటారు, రకరకాలుగా పిలుస్తారు. అయితే ఇది రవ కేసరితో బూరెలు చాలా సులువుగా వేసుకోవచ్చు. పూర్ణం బూరెలు నేర్చుకునే ముందర రవ కేసరి బూరెలు వేసి నేర్చుకుంటే అవి ఎలా వేయాలి అనేది కూడా తెలిసిపోతుంది. ప్రతి ప్రసాదంలోనూ, నవరాత్రుల్లోనూ, శ్రీరామనవమికి అన్నింటికీ కూడా మీకు ఈ ప్రసాదం బూరెలు ఈజీగా తయారు చేసుకోవచ్చు. అవి ఏం కావాలనేది చూపెడతాను. ఇదిగో నేను అన్ని గ్లాస్ తోటి, ఇదిగో ఇదే గ్లాస్తో, చిన్న గ్లాస్తో మీకు చూపెడదామని చేస్తున్నాను. ఇదిగోనండి బొంబాయి రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, ఇదే ఒక గ్లాసుడు. ఇదిగోది ఇదే గ్లాస్ తోటి పంచదార తీసుకుని ఒక గ్లాసు వేసి ఇంకొక అర గ్లాసు వేసాను. అయితే గ్లాసు గ్లాస్ సరిపోతుంది. కొంచెం తీపి పైన ఏమో మళ్ళీ బైండింగ్ పెడతాం కదా అది. ఇదిగో నూక వేయించడానికి నెయ్యి, ఏలకపోవడం, డీప్ ఫ్రైకి నువ్వు మనం ఆయిల్, ఇవన్నీ దీనికి కావాల్సినవి. ఇవన్నీ ఎలా తయారు చేస్తాను ఏంటి అనేది మనం వీడియోలోకి వెడదాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించి దీంట్లోనూ చక్కగా నెయ్యి వేసుకుని, దీంట్లో ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఏం వేసుకోక్కర్లేదండి. ఈ బూరెల్లో మనం డ్రై ఫ్రూట్స్ అవి ప్రసాదంలో ఏం వేయక్కర్లా. ఇదిగో గ్లాసు రవ్వ, అదిగో గ్లాసు రవ్వ తీసుకున్నాను. ఈ గ్లాసులు నెమ్మదిగా ఇలా చక్కగా దోరగా వేయించాలి. ఇదిగో దోరగా వేయించుకుంటే చాలా గుమగుమలాడుతూ ఉంటుందండి ప్రసాదం. ఇప్పుడు మనం ఇంకా సులువు ఏంటంటే మీకు చెప్పడానికి, మనం సత్యనారాయణమూర్తి వ్రతానికి ప్రసాదం చేసుకుంటాం కదండి, అది ఎలా తయారు చేసుకుంటామో అదే టైపులో తయారు చేయాలి. కానీ అది పాలతో తయారు చేస్తాం, ఇది ఆవు పాలు అవి వేసి తయారు చేస్తాం. ఇది వాటరే వేస్తామండి. ఇవి రెండు మూడు రోజులు నిలవ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి బూరెలు. పిల్లలు ఏంటి ముసలాళ్ళు ఏంటి చక్కగా మెత్తగా తినచ్చు అనమాట. ఇవి ఎప్పుడైనా మనకి స్వీట్ అవి తయారు చేసుకుని ఎవరైనా వచ్చినప్పుడు అప్పుడు కూడా సులువుగా చేసేసుకుని పెట్టచ్చు, అందరికీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగో ఇది ఇలా సన్న సెగని చక్కగా మాడిపోకుండా వేయించుకోవాలి. ఇది అంతా వేగాక మళ్ళీ చక్కగా మీకు చూపెడతాను. ఇదిగో చక్కగా ఎర్రగా చక్కగా వేగింది నూక, మంచి సువాసన వస్తుంది. దీన్ని ఇదిగో ఇందులోకి తీసేద్దాం. ఇది అయిపోయింది. తీసేసాక ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇందాకను ఇదిగో ఇది పెట్టుకున్నాక ఇది మళ్ళీ ఇదిగో ఇందాక మీకు ఇదిగో ఈ పిండి కూడా తోపుకి తయారు చేశా. వీడియో లాంగ్ అయిపోతుందని తయారు చేశా. ఒక గ్లాసు మినపగుళ్ళు పోసి రెండు గ్లాసులు బియ్యం పోయాలి. అంటే మనం చేసుకునేదానికి ఎంత అనేదాన్ని బట్టి ఆ ప్రసాదాన్ని బట్టి నేను ఆ బుల్లి గ్లాసుతో పోసి రెండు గ్లాసులు బియ్యం పోసి ఒక గ్లాసు తోటి గుళ్ళు పోసి రెండు గ్లాసులు బియ్యం పోసా. మీరు ఏం భయపడక్కర్లా, ఇది మిగిలినా కూడా మనకి ఏమి దోశలు వేసుకోవచ్చు చక్కగా. అంచేత మీరు అయ్యో ఎక్కువ తక్కువ అని అనుకోకండి. ఇప్పుడు మళ్ళీ ఎలాగంటే మళ్ళీ స్టవ్ వెలిగించుకుని ఇదిగో దీని మీద ఇలా పెట్టుకుని, ఇది గ్లాసు కదా, గ్లాసుకి ఇదిగో రెండు రెండు గ్లాసులు నీళ్లు ఎసరు పెట్టాలి. అది అంటే అదైతే మూడు పోస్తాం మనం, ఇదైతే రెండు గ్లాసులే పెట్టాలి. ఎందుకంటే వంట అవ్వాలి ప్రసాదం. వంట అవ్వకపోతే కనుక మళ్ళీ మనకి వంట బూరి లోపల మరి వంట చేసి పైన తోపు పెట్టాలి కదా, అలా నిలబడాలి నిలబడాలి కాబట్టి మనం దీనికి రెండు గ్లాసులే పోసాం. ఇప్పుడు దీంట్లోనూ ఇదిగో చుట్టుకు పోకుండా ఇదిగో కొంచెం పంచదార ఇందులో వేసి కలపాలి. ఇలాగ అలా కలిపితే మీకు దాంట్లో వండ అవ్వదన్నమాట. అలా వండవకుండా అప్పుడు పోసాక మళ్ళీ అది మనం పంచదార వేస్తే అది ఇది కలిపి దగ్గరగా ఉడికిపోతుంది అన్నమాట. అది రెండు గ్లాసులు ఎసరెట్టాం, గ్లాసు నొక్కి రెండు గ్లాసులు ఎసరెట్టాం, గ్లాసున్నర పంచదార తీసుకున్నాం. పక్కా కొలతలతోటి వినండి, చక్కగా చేసుకోవచ్చు మీరు అందరూ కూడా. ఎంతో అదిగో నీళ్ళు మరుగుతున్నాయి చూసారా, అదిగో ఇట్టే మరుగుతున్నాయి. అవైతే మనం పాలు పోసి చక్కగా ఇంకా నెయ్యి ఎక్కువ వేసుకుని బాగాను మనం సత్యనారాయణమూర్తి ప్రసాదం చేసుకుంటాం. ఇప్పుడు ఇది పోస్తుంటేను మనం కలపక్కర్లేదు, ఎందుకంటే దీంట్లో మనం పంచదార, ఇదో టిప్ అండి, మీరు ఇందులో పంచదార వేయటం వల్ల అందులో ఉండ కట్టదు అసలు. ఉండ కట్టకుండా ఇలా పోయగానే చక్కగా దగ్గరగా అయిపోతుంది అనమాట. ఇదిగో చూసారా, అది ఉడుకుతున్నాయి నీళ్ళు. అదిగో ఇది పోసేస్తున్నాను, ఏం అక్కర్లా, ఏం కలపక్కర్లా, ఇదో టిప్ అంతే మీకు. అది అసలు చూసారా ఎక్కడ ఉండ కట్టట్లా, ఎందుకంటే ఆ పంచదార వేయటం వల్ల దగ్గరగా ఉడుకుతుందన్నమాట. ఇదిగో ఇది కొంచెం దగ్గర అయ్యి కొంచెం ఉడికాక అప్పుడు ఇదిగో ఈ మిగిలిన పంచదార కూడా వేసేస్తే అప్పుడు దగ్గరగా ఉడికిపోతుంది అనమాట. అది చూసారా, ఇప్పుడు అది ఇది కలిపి చక్కగా ఉడుకుతుంది, దగ్గర పడుతుంది అన్నమాట. పంచదార ఉడికిపోతుంది. ఉడికిపోయి శుభ్రంగాను మనకి దగ్గర పడి అదంతా ఉడికాక దగ్గర పడిపోతుంది. ఇలాగా ప్రసాదం తయారవుతుంది. చూసారా, ఇది అయ్యాక, ఇది దగ్గర పడ్డాక నేను మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి చూడండి, దగ్గర పడిపోయింది చక్కగా. ఇదిగో ప్రసాదం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేద్దాం, మళ్ళీ కాస్త నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుంది. అలా నెయ్యి వేసుకున్నాక ఇప్పుడు యాలకుల పొడిని కూడా వేసేసి ఇలాగా తిప్పేద్దాం. తిప్పేశాక దీన్ని కొంచెం చల్లారాక మనం బూరి ఏ సైజులో చేసుకుంటాము అనేదాన్ని బట్టి మనం ఉండలు చేసుకోవాలి. దీన్ని చల్లారిపోయాక చక్కగా ఉండలు చేసుకుంటే గట్టిగా అవుతాయి ఉండలు. చేదటాలు అవి ఇవి ఏమీ ఉండవు అన్నమాట. బూరి చేరదు. ఇది అయ్యాక మళ్ళీ చూపెడతాను. ఇవి చూడండి, చక్కగా ఇలాగ ప్రసాదంలా గట్టిపడింది. దీన్ని మనం బూరి ఏ సైజులో చేసుకుంటాము అనే దాన్ని బట్టి ఇదిగో చక్కగా ఇలా ఉండలు చేసుకోవాలి. అలా మనకి ఏ సైజు కావస్తే ఆ సైజు ఇలా ఉండలు చేసుకోవాలి. అయితే నేను టైము మనకి వేస్ట్ అవ్వటం ఎందుకని ఎప్పుడు ప్రతి వీడియోలోనూ చెప్తాను కదండి, మన టైం మనం వేస్ట్ చేసుకోకూడదు, మన టైంను మనం జాగ్రత్తగా కాపాడుకోవాలని. అయితే టైం గురించి నేను ఆల్రెడీ నూనె పెట్టేశాను. నూనె పెట్టేశాక ఇప్పుడు నేను ఇదిగో ఒక పది ఉండలు చేసి మళ్ళీ మీకు ఈ తోపు గురించి చెప్పాలండి నేను. ఇది ఈ పిండి ఏం పిండి అంటే మినప్పిండి, మిన మినప్పప్పు బియ్యం కలిపిన పిండి. అది ఒక నాలుగు గంటల ముందర గుళ్ళు పోసానండి. మినపగుళ్ళు పోసుకోవచ్చు, లేకపోతే పొట్టు మినపప్పు కూడా పోసుకు పోసుకోవచ్చు. ఒక గ్లాసు పప్పు అయితే రెండు గ్లాసులు బియ్యం అండి. అలాగా మనం కలుపుకుని రుబ్బుకుని అట్టే పెట్టుకోవాలి. ఇదిగో ఇలాగా, ఇదిగో చూసారా, మళ్ళీ నేను ఉండలు చేస్తాను. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. అదిగో ఇప్పుడు ఇంత దళసరి మనం పెట్టకూడదండి. ఇది మన మన పూర్ణం బూరెలు అయితే కొంచెం పెట్టచ్చు. అయితే ఇప్పుడు దీంట్లో ఒక టిప్పు చెప్తున్నాను చూడండి. ఇదిగో ఒక రెండు ఒక చెంచాడు, ఒక పెద్ద చెంచాడు పంచదార ఇలా వేసుకోవాలి. ఈ పంచదార ఎందుకు వేస్తాం? బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. ఎందుకు వేస్తాము అంటే ఈ పంచదార వేయటం వల్ల బూరి చక్కటి కలర్ వస్తుందండి, చాలా మంచి కలర్ వస్తుంది. అందుకని ఇలా వేస్తారు. ఇప్పుడు దీంట్లోనూ సరిపడ ఉప్పు కూడా వేయాలి. తోపుకి ఈ ఉప్పు పంచదార వేయటం వల్ల పైన ఉన్న కవరింగ్ కూడా చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ పిండి ఒకవేళ మీకు ఎక్కువ తక్కువ అయింది, తక్కువ అయితే యాతన కానీ ఎక్కువైనా ఇబ్బంది పడకండి. ఎందుకంటే ఇది కరెక్ట్గా దోశ వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దోశ వేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. అయితే ఇంత దళసరి వేసుకోకూడదండి. ఇదిగో ఇంత దళసరిగా వేసుకోకూడదు, ఇది పలచం చేసుకోవాలి చక్కగా. ఇదిగో మరీ తోపు దళసరి పెట్టేసాం అనుకోండి, ఇది ప్రసాదం బూరి కదా, బాగోదు. ఇది ఒక మూడు గంటల ముందర పప్పు బియ్యం నానబెట్టుకుని మీరు వీలైతే గ్రైండర్లో లేకపోతే మిక్సీలో వేసి ఇలా నానబెట్టుకోండి. ఇలాగా ఇలాగ బూరి ములిగి అలా వేసుకునేలాగా ఇలా ఉండాలి, ఇలా పెట్టుకోవాలి. చేత ఇది ఇలా కలిపాను. మీకు నూనె కాగాక నేను ఎలా వేస్తానో మీకు చూపెడతాను. మళ్ళీ లోపల ఉండలు చేస్తాను. ఇదిగోనండి, ఇవన్నీ ఇలాగ ప్రసాదం ఉండలు ఇలా చేసేసాను నేను. కేసరి బూరెలు చాలా బాగుంటాయండి, ఎంత స్మూత్గా ఉంటాయో. మన పెద్దవాళ్ళు అయితే, ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంత ఆనందిస్తూ తింటారోనండి. ఇవేమి గ్యాస్ వచ్చేవి కాదు, శనగపప్పు కాదు, అంత బాగుంటాయి. ఎంతో జాగ్రత్తగా. ఈ తోపు కూడా చాలాను. పప్పు అయితే గుళ్ళు పప్పు, గుళ్ళు బియ్యం అయితే రెండు కలిపి పోసేయచ్చండి. పొట్టుపప్పు బియ్యం అయితే పప్పును విడిగా కలుపుకుని బియ్యం విడిగా పోసుకుని పప్పు కడుక్కుని రెండు కలిపి రుబ్బుకోవాలండి. అదిగో నూనె కాగింది, వేస్తాను చూడండి. అసలు చేదటం కానీ ఏమీ ఉండవండి, చక్కగా వేసేసుకోవచ్చు హాయిగా. ఇదిగో చిన్న పిల్లలు కూడా చేసేయచ్చండి. సత్యనారాయణమూర్తి ప్రసాదం ఏంటి ఏదేంటి చూస్తే చక్కగా వేసేసుకోవచ్చు. ఇదిగో ఇలాగే నెమ్మదిగా ఈ పిండి మిగిలిపోతుంది చేస్తుంది అని ఏమీ అనుకోకండి. ఇది చక్కటి దోశలు వచ్చేస్తాయి మీకు, కలర్ఫుల్ దోశలు కరకరలాడుతూ వేసుకోవచ్చు ఈ పిండితోటి. అలాగా అంచేత మిగిలింది తగిలింది అని మా ఏదైనా మనం జాగ్రత్తగా చేసుకుంటే అన్నీ ఒబ్బిడిగా మనం తినొచ్చండి చక్కగా. ఇదిగో ఈ ఈ కేసరి బూరెలు ఎక్కువ ఏం చేస్తారంటే పిల్లలు నేర్చుకునేటప్పుడు ఇలా వేసి వేయటానికి ఎలాగా అనేటప్పుడు నేర్పేటప్పుడు ఈ కేసరి బూరెలు వేసుకుంటే మీకు బాగుంటుంది చక్కగాను. ఇది ఇలాగే గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. మనం మామూలు బూరెలు ఎలా వేయించుకుంటాం అంతేనండి. బూరెలు వేయించుకోవటం ఎలాగో అలాగే వేయించుకోవచ్చు, చక్కగా వేగుతాయి. వీటికి ఏమీ ఇది లేదండి, అలా వేగుతాయి. వీటిని వెంటనే కదపకుండా కొద్దిగాను మనం వేగాక కాస్త పొంగు ఆగాక తిప్పితే చక్కగా వస్తాయన్నమాట. అది అలా పొంగు ఆగాలి. ఆగందే తిప్పామనుకోండి ఎక్కడో చోట చిల్లు అడుతుంది, మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చేదటం ఉండదు కానీ అయితేను చిరాగ్గా ఉంటుందని అలా తిప్పద్దు అంటున్నాను నేను. అదిగో సరే, అట్లకాడితో తిరగపెట్టినా బాగానే ఉంటుందండి ఇలాగ. అలాగే తేలుతాయి చక్కగా బూర్లు, కలర్ఫుల్గా వస్తాయండి బూర్లు, ఎంత బాగా వస్తాయో. ఈ పో ఇది కూడా ప్రసాదం కూడా చేసుకోవటం చాలా సులువైన సులువైన ఐటెం ఇది. చక్కగా వండేసుకోవచ్చు. ఎప్పుడైనా శ్రా శుక్రవారాలు, శ్రావణ శుక్రవారాలు ఇలాంటి వాటి అన్నిటికీ కూడా మీరు ఈ ప్రసాదం బూర్లు, కేసరి బూర్లు చేసుకు పెడితే ఎంతో బాగుంటుంది. ఇది ఒక రకం ప్రసాదం అయిపోతుందండి. ఉత్తి ప్రసాదం కన్నా ఇలా బూర్లు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చక్కగా వస్తాయి, చేదటం కానీ ఏమీ ఉండదు. అన్నీ కూడా మనం గోల్డ్ కలర్లో వేయించుకుని తీసుకోవాలి. ఎంత ఎలా కదపండి, చేదవండి, ఇవి చక్కగా ఉంటాయి. అది అది చూసారా, ఇలా వేసుకుని ఇలా నెమ్మదిగా వేసుకుంటూ పిల్లలు కూడా చేసేయచ్చండి ప్రసాదం. చక్కగా చేసుకుని నేను చేసిన రీతిలో మీరందరూ కూడా చూసి ఇలాగే వేసుకోండి బూర్లు. కేసరి బూర్లు అంటే చాలా బాగుంటాయి. అందులోనూ ఇవి రెండు మూడు రోజులు నిలవ ఉంటాయండి. ఎందుకు చెబుతున్నానంటే కేసరి చేసి మనం ఉడకపెట్టి వేసి చేసాం, పాలు అవి పోయలేదు, నీళ్ళతోటే చేసాం కాబట్టి మనకు నిలవ కూడా బాగుంటాయి. ఇదిగో ఇవన్నీ కూడా మళ్ళీ వేయించాక మీకు అన్నీ చక్కగా ఇదిగో ఇలా గోల్డ్ కలర్లో ఇలా తీసుకోవాలండి. అదిగో అలా చూసారా, అలాంటి కలర్ ఇదిగోనండి చూసారా, ఎర్రగా ఎంత బాగా వేగాయి చూసారా, కరకర కరలాడుతూ బూర్లు. అదిగో ఇప్పుడు మళ్ళీ ఇంకో వాయి మీకు వేసి చూపెడతాను. అంతేనండి, చాలా చాలా సులువు. అదిగో అసలు బయట కూడా ఏం పడకుండా ఎంత బాగా వస్తున్నాయి చూసారా బూర్లు. అదిగో అదిగో ఒకటి రెండు పోసుకు తోపు రుబ్బుకోండి, చాలా బాగుంటుంది. రుబ్బుకుని ఒక గంట అలా నానబెట్టండి. నానబెట్టి దాంట్లో కాస్త ఉప్పు, చెంచాడు పంచదార వేసేయండి. వేసి చక్కగా చేసుకోండి. ఇదిగో అదిగో చూసారా? మీరు ఏ వీడియో అయినా సరే చివరిదాకా చూడండి. చూస్తే అన్ని టిప్స్ చెప్తాను. చెబుతుంటే మీకు కూడా అర్థమవుతుంది. మీరు కూడా ట్రై చేసినప్పుడు చాలా సులువుగా వేసుకోగలుగుతారు. ఇవన్నీ అయిపోయాక మీకు మళ్ళీ అన్నీ చూపెడతాను. ఇదిగోనండి మీ అందరి కోసం వేడి వేడిగా కేసరి బూరెలు, రవ్వ కేసరితో బూరెలు ఎంత కమ్మగా ఉంటాయో మీరే చేసుకు తిన్నాక నాకు కామెంట్ రూపంలో పెట్టండి. చాలా సులువండి, పూర్ణం ఉడికించక్కర్లేదు, ఏం అక్కర్లేదు. అయితే పూర్ణం బూరు టేస్ట్ వేరు, దీని టేస్ట్ వేరు. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఏదైనా వంతుల మీదకి వాటికి వీటికి వేయటానికి కూడా చాలా అందంగా ఉంటాయి ఇవి. అయితే చేసుకోవటం సులువు, చక్కటి రుచి, అద్భుతమైన రుచి అండి ఇది. మా చిన్నతనాల్లో చాలా ఎక్కువగా చేసేవారు వీటిని. ఎంతో బాగుంటాయి, పిల్లలకి జబ్బు చేయవని చెప్పి చేసి పెట్టేవారండి. అంచేత మీరందరూ కూడా నేను చెప్పిన రీతిలో, నేను చెప్పిన కొలతలతోటి మీరందరూ కూడా ఈ బూరెలు తయారు చేసుకుని మీ పెద్దవాళ్ళకి పెట్టి, పిల్లలకి పెట్టి మీరు తిని మీరందరూ ఆనందించండి. ఈ వీడియో కనుక మీకు లై నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్కసారి మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు చెబుతూ thank you very much.